నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని. మే ఒకటవ తారీఖు గురువు ఆ వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయ్యో తప్పకుండా. గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు. ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి, మేషం, కర్కాటకం, లేకపోతే తుల, లేకపోతే మకరం, ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ. కర్కాటక సంక్రమణం దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం. అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం, మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం, చాలా ప్రాశస్త్యమైనటువంటి రోజులు. అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు. మరలా అటువంటి ప్రాశస్త్యం కలిగిందే గురుడి యొక్క మార్పు. ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండవ పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. గురుడి మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది.
ఎలా దానికి అనుసంధానం అయ్యింది
అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడెప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు.
ఓహో ఓహో.
ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేరీ నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ, ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది. అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్త్యం ఉంటుంది. అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు. ఇప్పుడు గురుడు ఉన్నారు, యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు.
ఎన్నున్నాయో
ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు. గురుడు జాతకంలో బాగా లేకపోతే, నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని. సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా, గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది. నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది. ఎప్పుడు ఒకటవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట సరిగ్గా ఒంటి గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం అంటే అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని, ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో పన్నెండు రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు రోజుల పాటు ఆ నదికి ఒక ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది.
అందులోనూ అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు. అనగా ఏదైనా ఒక నదికి కానీ, పుణ్యనదికి కానీ, పుష్కరానికి కానీ వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణం అవ్వదు, ఉండదు.
ప్రయోజనం ఉండదు. ఎలా సంకల్పం చెప్పుకోవాలి?
ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమను, లేకపోతే జనరల్గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పపూర్వకంగా చెప్పాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం, మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే అంటాం. అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి.
ఎక్కడ ఉన్న వాళ్ళైతే
అలా ఏదైనా ఒక బ్రాహ్మడు అక్కడ లోకల్గా ఉండేటువంటి వారిని వాళ్ళు ఇది అది అఘమర్షణము అన్నారు.
ఉంటే చక్కగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా జరుగుతుంది.
అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము
రైట్. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళ వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఏదైనా మంత్రపూర్వక సంకల్పం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఆ నీళ్ళకి పన్నెండు రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు.
రైట్, అద్భుతం. ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం. అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం కాలం పాటు? మరి ఏమైనా వక్ర గతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు. అలాగే ద్వాదశ రాశులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు. లాభాలు అయితే హ్యాపీయే, కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలంటే ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళే ఎక్కువ. ధనస్సు రాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారండి గురువు గారు?
ధనురాశికి ప్రత్యేకించి ఆ రాస్యాధిపతే గురుడు ఎప్పుడైతే షష్ఠ స్థానంలో ఉన్నారో ఆరు లేదా ఇప్పుడు ధనురాశి అంటే చంద్రుడు ఉండేటువంటి రాశి, చంద్రలగ్నాత్తు షష్ఠ స్థానంలో గురుడు పడ్డం అనేటువంటిది అది మంచిది కాదు.
అవును.
ఇది తులారాశి వారికి ఏర్పడింది శకటయోగం అనేటువంటిది. మరలా ధనురాశి వారికి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఆరు ఎనిమిది కాంబినేషన్లో గురుచంద్రులు ఉంటారు కాబట్టి ఇది అంత మంచిది కాదు. అయితే ఈ రాశికి ఏంటి అంటే అర్ధాష్టమ రాహు దోషం కూడా ఉంది. గురుబలం లేకపోవడం, అర్ధాష్టమ రాహు ఉండడం చాలా పెద్ద సమస్య.
Yeah.
కానీ ఒకే ఒక్క ఊరట ఏంటి అంటే శని చాలా బలంగా ఉన్నారు.
Mm.
ఉపచయ స్థానంలో శని ఎప్పుడైతే బలంగా ఉన్నారో అటు గురుడిచ్చేటువంటి చెడు ఫలితాలు, రాహు ఇచ్చేటువంటి చెడు ఫలితాల నుండి ఆయన కాపాడుతారు.
Beautiful.
కానీ గురుడు ఏ విధంగా ఇబ్బంది పడతారో తెలుసుకోవాలి.
Mm.
షష్ఠ స్థానంలో ధారాపుత్ర విరోధస్య స్వజనే కలహస్తద. ఆరవ స్థానం ప్రత్యేకించి శత్రువులకి సంబంధించింది, రోగాలకి సంబంధించింది, రుణాలకి సంబంధించినటువంటి స్థానం. ధారాపుత్ర విరోధస్య అన్నారు. అనగా కుటుంబ సభ్యులే మీరు చెప్పినటువంటి మాటను లెక్క చేయకపోవడం, భార్యా పిల్లలు కానీ లేదా భర్త పిల్లలు కానీ ఇలా మీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉండడం, మీరు చెప్పినటువంటి దాన్ని విభేదిస్తూ ఉండడం, అలాగే కుటుంబ సభ్యులు మీరు చెప్పినటువంటి దానికి అంగీకరించకపోవడం, ఇటువంటి కుటుంబ కలహాలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది.
Right. Right.
అర్ధాష్టమ రాహు ఉండటం వల్ల కూడా ఈ సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అలాగే శత్రువులు ఎక్కువ మంది పెరిగిపోతూ ఉంటారు. రహస్యంగా ఉండేటువంటి శత్రువుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఆఖరికి ప్రతిరోజు ఎవరినైతే మీరు నమ్మకస్తులుగా భావిస్తూ ఉంటారో ఆ వారు కూడా మీ శత్రువు అయి ఉండొచ్చేమో అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరిలోనూ ద్వేషభావం పెరుగుతూ ఉంటుంది. అది గురుడిస్తూ ఉంటారు. స్వజనే కలహస్తథ, సొంత మనుషులు, సొంత బంధువులు, అలాగే ఆత్మ బంధువులు ఎవరైతే ఉన్నారో వారు మీతో విభేదించడం, కలహిస్తూ ఉండడం, ప్రతి చిన్నదాన్ని వాళ్ళు విభేదిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ జరుగుతాయి. అర్ధాష్టమ రాహు ఉండడం వల్ల ఏమవుతుంది, దీనికి అగ్నికి ఆజ్యం పోసినట్టు. అయితే దీనిని శని తగ్గిస్తూ ఉంటారు. తృతీయ స్థానంలో శని ఉండడం వల్ల ధైర్యవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. ఎవ్వరు విభేదిస్తూ ఉన్నా శని ఏమిస్తారంటే వెళ్ళు, ఎదరికెళ్ళు, ఫేస్ చేయి, నీకు ఎవడి సహకారం అక్కర్లా, ఎవడి మీద నువ్వు ఆధారపడక్కర్లా, నీ శక్తిని నువ్వు నమ్ముకో, నీ తెలివిని నువ్వు నమ్ముకో అనేటువంటి విధంగా ప్రోత్సహిస్తారు. సాహసోపేతమైన చర్యలు చేపడుతూ ఉంటారు. ఎవ్వరి సహాయ సహకారాలు లేకపోయినా స్వశక్తిని నమ్ముకుని ముందుకు వెళుతూ ఉంటారు. అయితే దీనివల్ల ఏమవుతుంది, శారీరక శ్రమ పెరుగుతుంది. ఎప్పుడైతే మొండి ధోరణి అధికంగా ఉంటుందో ఆటోమేటిక్గా శత్రువులు పెరుగుతారు. నేను చెప్పింది వాడు వినలేదు, నేను చెప్పింది ఆవిడ వినలేదు, ఈ ధోరణి ఈ సంవత్సరం మొత్తం కూడా ధనురాశి వారిలో ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి అంటే, ఒకటి శని బలంగా ఉన్నప్పుడు ఆయన మీద భారం వేసి ముందుకు వెళుతూ ఉండడం మంచిదే అయినప్పటికీ ఎవరిదైనా ఒకళ్ళ యొక్క సపోర్ట్ తీసుకోవాలి ఖచ్చితంగా. గురువు యొక్క అనుగ్రహం కోసం మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వారు చెప్పేటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ, అలాగే ఇది రోగస్థానం కూడా కాబట్టి ఎప్పటికప్పుడు శరీరాన్ని క్రమశిక్షణతోటి ఉంచుకోవాలి. వ్యాయామం చేయడం కానీ, లేదా ఎక్కువ వాకింగ్ చేస్తూ ఉండడము, లేదా ఎక్కువ వ్యాయామం చేస్తూ ఉండడం, లేదా క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి డైట్ పాటిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటే ఈ రాశి వారికి ఆరోగ్యంతో పాటుగా ఇటు ఈ శత్రువుల బాధ కూడా తగ్గుతుంది.
ఆరాధన కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా చేయాలి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రం కానీ, దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రం కానీ, లేదు గురువారం వచ్చింది అంటే ఏదైనా ఒక దత్త దర్శనం కానీ, దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకోవడము, ఇలాంటివి చేస్తూ ఉంటే చాలా మంచిది. ఆరవ స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఆ దోషాన్ని ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు పుస్తకాలు లేని వాళ్ళకి వాళ్ళకి పుస్తక దానం చేయడం, ఇతిహాసాది గ్రంథాలు దానం చేయడం, ఇటువంటివి చేసినా గురుబలం పెరుగుతూ ఉంటుంది.
అలా పెరగాలి. చాలా జాగ్రత్తగా ఈ ఈ సంవత్సరాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అలా డీల్ చేసుకుంటూ ఈ ఇయర్ ని చాలా నీట్ గా ప్లాన్ చేసుకోవాలని ధనస్సు రాశి వారికి మనవి చేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.